ఆదాయంతోనే రోడ్లు, డ్రైన్లు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో శాంభరి సినిమా యూనిట్ సందడి చేసింది. హీరో ఆది మాట్లాడుతూ డిసెంబర్ ఇరవై ఐదున సినిమా విడుదలవుతుందని, ట్రైలర్కు అద్భుత స్పందన వచ్చిందన్నారు. సైన్స్ మూఢనమ్మకాల మధ్య జరిగే కథ ఇది. తాను సైన్స్ వైపు పాత్రలో కనిపిస్తానని అన్నారు. పండగలకి శంబాలా ఒక పండగ లాంటిదని, కుటుంబం మొత్తం కలిసి చూడదగ్గ కొత్త కాన్సెప్ట్తో సినిమా తెరకెక్కిందని అభిప్రాయపడ్డారు. ప్రేక్షకులు తప్పకుండా ఆదరిస్తారని, గ్రాండ్ సక్సెస్ అవుతుందనే నమ్మకాన్ని వ్యక్తం చేశారు. పైరసీపై ఘాటుగా స్పందించిన ఆది థియేటర్లలో చూసి సినిమా టీంకు అండగా నిలవాలని, కొద్ది రోజుల్లో ఓటీటీలో కూడా అందుబాటులో ఉంటుందని, ప్రజలు సహకరించాలని కోరారు.
విజయవాడ, గుంటూరు, అలానే కాకినాడ, రాజమండ్రి, వైజాగ్ వెళ్ళాం. ఇప్పుడు మన భీమవరంకి వచ్చాం. చాలా హ్యాపీ. అండ్ నాగరాజ్ గారు ఆయన తిరగ తీశారు. And at the same time మీడియాకి మీరందరికీ చాలా thanks వచ్చినందుకు. అండ్ క్రిస్మస్ సెలవులు స్టార్ట్ అవుతాయి, followed by new year. So తప్పకుండా ఈ హాలిడేస్ సిక్స్ సెవెన్ డేస్ హాలిడేస్లో మీరందరూ భీమవరంలో ఉండే వాళ్ళందరూ కూడా తప్పకుండా థియేటర్స్కి వెళ్ళి ఈ సినిమా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి హారర్ ఉంది, మంచి అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయండి సినిమాలో. సో తప్పకుండా మీరు ఎంజాయ్ చేస్తారు థియేటర్లో. అందరూ మీ ఫ్యామిలీస్తో వెళ్ళి సినిమా చూడాలని కోరుకుంటున్నాను.
అండి. So press and media, thank you so much. So మేము ఎక్కడికి వెళ్ళినా కూడా ఆంధ్ర టూ స్టార్ట్ చేసినప్పటి నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. ఈరోజు భీమవరంకి వచ్చాము. సో ఆదిగా చెప్తూ ఉంటారు భీమవరంలో ఎంత ప్రేమను చూపిస్తారు, సినిమా అంటే ఎంత ఆదరిస్తారు అనేసి. సో మా శంబాలా టీం ఈరోజు భీమవరంకి వచ్చింది మా సినిమాని ప్రమోట్ చేసుకోవడానికి. సో మా సినిమా శంబాలా డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ రిలీజ్ అవ్వబోతుందండి. చాలా full thanks and to my wonderful, amazing, most you know sweetest co star కూడా I'm very very thankful because he made me feel comfortable on set. And yeah, మీరందరూ చూస్తారు డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న. అండ్ మీరందరూ చూడాలి, మీడియా మిత్రులు మీరే తీసుకెళ్ళాలి మా సినిమా ముందుకి. సో సినిమా బాగుంటే చాలు ఆడిచ్చేస్తారు. సో ఈ ఈ సినిమా కూడా అంతే ఆనెస్ట్ ప్రయత్నం అంతే.